జై గురుదత్త. మేము ఆశ్రమం నుంచి ఆ, సరస్వతి పుష్కర సామ చేయబడి పది తారీఖు పది మందితోటి సరస్వతి పుష్కరాలకి రావడం జరిగింది. మాకు చారదం కూడా మేము కంప్లీట్ చేసుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఆ, స్వామివారు సంవత్సరం సంవత్సరం శివరాత్రికి శివలింగం తయారు చేస్తారు. ఆ, ఈసారి జలలింగం కోసం ఆ, వెయ్యి ఎన్- వెయ్యి ఎనిమిది నదితోటి జలలింగం తయారు చేస్తున్నాం. దానికోసం ఈ పుష్కరాలు ఇది జారదం అయిపోయినాక వచ్చే దారిలోనే ఇప్పుడు వరకు రెండు వందల ఎనభై ఐదు నదులు తీర్థం తీసుకున్నాము. చాలా కష్టపడి తీసుకున్నాం. స్వామివారు కూడా చాలా కష్టపడి లోతు, చాలా చాలా లోతులో ఒక్కొక్క కిలోమీటర్ నది లోపల దిగి అంతా తీసుకున్నాము. ఆ, చాలా సంతోషము. జై గురుదత్త.